నమస్కారం. ప్రజల కోసం పోరాడే న్యూస్ ఛానల్ AMS AP news కి స్వాగతం, సుస్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండలం రొప్పాల గ్రామంలో ఎస్సీ కాలనీ నందు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జయంతి సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి డీజే ఊరేగింపు, అంబేద్కర్ పాటలతో మహిళలు కోలాటం వేసి అంబేద్కర్ జయంతి జరిగింది. ఈ కార్యక్రమంలో చిన్న పెద్ద తేడా లేకుండా అంబేద్కర్ జయంతిని జరుపుకున్నారు.
ప్రజల దండును గట్టి ఉద్యమ కాగడనెత్తాలి. నింగిలో పొరలు తడిసి నీలి వందనమంటూ చరితను రాసిన గొప్ప మహనీయుల కలలేదంటూ పల్లె పల్లెలో బహుజన జెండా ఎగరేయాలి. అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి. బతుకుల్లో వెలుగులు నింప బహుజన వాదం ఎత్తాలి. తిర్రసిగా అందుకున్న చీకటి వాడల్లో జబ్బకు జెండను గట్టి బహుజన దండోరెయ్యాలు. మోగులు గట్టి తాడెక్కే గౌడన్నల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలు. అడవిలో బతికే ఆదివాసి గిరిజన తండాలు, బంజారా బతుకుల్లో బహుజన వెలుగులు పంచాలు. వేల మందలు కాసిన గొల్ల కురుమల గడపల్లో గోసలు తీరాలంటే బహుజన జెండను మొయ్యాలు. బానిస బతుకులా పోయి మన రోజులు రావాలంటే అణగారిన వర్గ బండను రెండుగా చీల్చేనా వడ్డెర జాతుల్లో అభివృద్ధికి అడ్డం గీసిన కంచెను బద్దలు కొట్టాలు. వలమే అల్లి చెరువుల చేపలు పట్టిన ఇళ్లల్లో ఏటికి ఎదురీదే ఉద్యమ నావై సాగాలు. మూట ముళ్ళ బట్టి కదిలే సంచార జాతుల్లో ఈ దేశం గల్లా పెట్టె పైన అధికారం రావాలు. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి సర్వాజనులల్లో చట్టాల అమలు కాడ మా సంతకముండాలు.
దేశానికి తండ్రి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే బాబా అంబేద్కర్. దేశానికి తండ్రి నీవే బాబా అంబేద్కర్, లోకానికి వెలుగు నీవే బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగ ప్రదాత, బాబా అంబేద్కర్ జీ, జై భీమ్, జై భీమ్. వెలివాడలో పుట్టావు, ఎదరెన్నో చూశావు, పడిగేసిన ఎరకల్లా ప్రజలను నడిపించావు.
ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా, మనమందరం ఒక్కటి అయితే విజయం రాదా. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదము, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మానవత మూర్తి అంబేద్కర్, జగోరే జాగో అంబేద్కర్, అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. భూమకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. భూమకై పోరితే అంబేద్కర్, భూములను పంచితే అంబేద్కర్, పరిశ్రమల వాటా అంబేద్కర్, ప్రగతి జన సూత్రం అంబేద్కర్. జాగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జన నేత అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్, భారత్కు మార్క్స్ అంబేద్కర్.